అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఈరోజు చాలా శుభదినము. అనేక సంవత్సరాలుగా నల్లగొండ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు, ప్రత్యేకంగా హిందువులు, రామభక్తులు, బజరంగ్ దళ్ భక్తులు అనేక పోరాటాలు చేసి ఇక్కడ మరి శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయ నిర్మాణం జరగాలని అనేక త్యాగాలు చేశారు. అనేక ఉద్యమాలు, పోలీస్ కేసులు, జైళ్ళు అవన్నీ కూడా భరించారు. మరి అదృష్టం ఏంటంటే అయోధ్యలో మరి శ్రీరాముడు జన్మించినటువంటి పవిత్రమైనటువంటి స్థానంలో శ్రీరాముని యొక్క విగ్రహ ప్రతిష్ట జరిగి నెల రోజుల లోపలనే ఇక్కడ కూడా అనేక పోరాటాల తర్వాత ఇక్కడ కూడా శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయానికి సంబంధించి విగ్రహ ప్రాణ ప్రతిష్ట ఈరోజు జరగడము మరి చాలా సంతోషం. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఈ పవిత్రమైనటువంటి స్థానంలో ఈ యొక్క ఆంజనేయ స్వామి దేవాలయ నిర్మాణం జరగాలని అనేక సంవత్సరాలుగా పోరాటాలు చేశారు. మరి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వంతో నిరంతరం పోరాటం కొనసాగించారు. మరి ప్రజలందరినీ కూడా ఏకం చేశారు. ఆ కార్యక్రమంలో నేను కూడా ఒకరోజు మరి ఇక్కడికి రావడం జరిగింది. ఆ రకంగా అనేక మంది ప్రజలను ఐక్యం చేసి ఇక్కడ హిందువులందరూ కూడా దేవాలయ నిర్మాణం జరగాలని ఆకాంక్షించారు. శ్రీరాముని యొక్క ఆశీస్సులతో, శ్రీ ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులతో, అన్ని వర్గాల ప్రజల యొక్క సహకారంతో ఈరోజు మరి ఆ కార్యక్రమం రూపుదిద్దుకుంటుంది. చాలా సంతోషం. నేను ఈ యొక్క దేవాలయ నిర్మాణానికి రూపకల్పన చేసినటువంటి వాళ్ళు, పోరాటం చేసినటువంటి వాళ్ళు, మరి జైళ్ళకి వెళ్ళినటువంటి వాళ్ళు, ఉద్యమాలు చేసినటువంటి వాళ్ళు, పోలీసుల కేసులకు భయపడకుండా ధైర్యంగా నిలబడినటువంటి వాళ్ళు, దేవాలయ నిర్మాణానికి అన్ని రకాలుగా సహకరించినటువంటి ప్రతి ఒక్క రామభక్తుడికి, ప్రతి ఒక్క ఆంజనేయ స్వామి భక్తుడికి మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అందరికీ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇది ఈ యొక్క తెలంగాణలోనే కాదు, యావత్తు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ యొక్క దేవాలయానికి మరి అన్ని వర్గాల ప్రజలు దర్శించుకునేటువంటి అవకాశం రావాలి. శ్రీరాముడి ఆశీస్సులతో, బజరంగ్ బలి ఆశీస్సులతో అందరి యొక్క కష్టాలు తీరాలి. అందరూ అనుకున్నటువంటి అన్ని రకాల కార్యక్రమాలు జయప్రదమయ్యే విధంగా ఆంజనేయ స్వామి మనందరినీ కూడా ఆశీర్వదించాలని, ఆ దిశలోనే మరి పెద్ద ఎత్తున లక్షలాది మంది భక్తులు ఈ దేవాలయానికి వచ్చే విధంగా, శ్రీ ఆంజనేయ స్వామిని దర్శించుకునే విధంగా మరి ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.